మోడల్ కాలనీ పనులు త్వరితగతిన పూర్తి చేయాలి, మంత్రి ఉత్తమ్ కుమార్ ఆదేశాలు. కాలనీ పనులు పరిశీలించి విలేకరులతో మాట్లాడుతున్న మంత్రి ఉత్తమ్, నిర్మాణం పూర్తి కాగానే పారదర్శకంగా అర్హులందరికీ, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద ప్రజలందరికీ ఇళ్లు లేని వారికి ఇళ్లు ఇస్తామని మంత్రి ఉత్తమ్ అన్నారు.
కాలనీ ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టినా ఉచితంగా 2160 కుటుంబాలకి ఇవ్వబోతున్నాం. ఆ లబ్ధిదారుల ఎంపిక వగైరా ఇతర విషయాలు మరి ఇంకా కొద్దిగా ముందుకు పోయిన తర్వాత ఈ పనులు పూర్తయ్యే సమయానికి ఆ ప్రక్రియ మొదలు పెడతాం. లబ్ధిదారుల ఎంపిక పూర్తిగా పారదర్శకంగా ఉంటుంది. ఫస్ట్ ప్రియారిటీ హుజూర్ నగర్ టౌన్లో ఉండే వాళ్ళకి, నిరుపేదలకి, ఇండ్లు లేని వాళ్ళకు ఉంటుంది. ఆ తర్వాత అక్కడి నుంచి అందరు అకామిడేట్ అయిపోయిన తర్వాత హుజూర్ నగర్ మండలం నుంచి కూడా ఏమైనా అప్లికేషన్ ఇస్తే అది కూడా కన్సిడర్ చేస్తాం. రాష్ట్రంలో మన ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఒక మహత్తర హౌసింగ్ కార్యక్రమం చేపట్టిన విషయం మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఈ ఆర్థిక సంవత్సరంలో 4.5 లక్షల ఇండ్లు, సుమారు 22,000 కోట్ల బడ్జెట్తో పనులు మొదలు పెడుతున్నాము. మాది గత ప్రభుత్వం లాగా మాటల ప్రభుత్వం కాదు, చేతుల ప్రభుత్వం. గతంలో డబుల్ బెడ్రూము డబుల్ బెడ్రూమ్ అని ఏ విధంగా kcr అనే కుటుంబ సభ్యులు ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేశారు, తెలంగాణ ప్రజలందరూ గమనించారు. నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హౌసింగ్ మంత్రిగా ఉన్నప్పుడు చివరి సంవత్సరంలో సాచ్యురేషన్ మోడ్లో అడిగిన